హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి కొత్తగా ఐదు వేల ఐదు వందల రూపాయలను వీళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతున్నారు. ఆ పథకం ఏంటి, ఎవరికి విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి పెద్ద గుడ్ న్యూస్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన చేస్తూ ప్రతి కుటుంబానికి దసరా కానుకగా ఐదు వేల ఐదు వందల రూపాయలు జమ చేయబోతుందని తెలిపింది. అంతేకాకుండా మరో పథకాల ద్వారా కూడా అదనపు లబ్ధులు అందించబోతుంది. ఇప్పటికే మన రాష్ట్ర ప్రజలకు గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకి ఇవ్వడం, ఉచిత బస్సు ప్రయాణం, రైతు భరోసా వంటి పథకాలను సీఎం రేవంత్ రెడ్డి గారు అందించారు. ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో సింగరేణి కార్మికులందరికీ సుమారు ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలను నిధులు కేటాయించి వారి ఖాతాల్లో నేరుగా ఐదు వేల ఐదు వందల రూపాయలు జమ చేయబోతున్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు అందరికీ ఆసరా పెన్షన్లను పెంచుతూ కొత్త పెన్షన్లకు కూడా అవకాశం కల్పించబోతున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నెలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంతటితో ఆగకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు వచ్చేలా కొత్త పథకాన్ని కూడా ప్రారంభించబోతుంది. ఈ పథకాలన్నింటికీ అర్హత పొందాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి. ముఖ్యంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు మరియు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ అప్డేట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. లేని పక్షంలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి రేషన్ కార్డు కలిగిన వారు ఆలస్యం చేయకుండా కేవైసీ పూర్తి చేసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం వరుసగా ఇలా కొత్త పథకాలను ప్రకటిస్తూ ప్రతి కుటుంబానికి సహాయం అందిస్తూనే ఉంది. ఈ అక్టోబర్లో సింగరేణి కార్మికులకు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఆసరా పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లు, మహిళల కోసం నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకం వంటి మరెన్నో స్కీమ్స్ ఇప్పుడు అమల్లోకి రానున్నాయి. కాబట్టి మీరందరూ ఈ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట పైన ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి కొత్త పథకం గురించి నోటిఫికేషను వెంటనే మీకు వస్తుంది. Thanks for watching.